హాయ్ అండి, నేను మీ కళ్యాణి టీచర్. ఇవాళ అయితే మనం విభక్తుల గురించి తెలుసుకుందాము. ముందుగా ప్రథమా విభక్తి అంటే డుమువులు. డుమువులు అందరూ ఇది మామూలుగా ఇలా ప్రథమా విభక్తి, ద్వితీయ విభక్తి అని ఇలా చెప్పేస్తారు. దీని గురించి వివరంగా లోతుగా వెళ్తే ఈ డుమువులు అనేవి కర్తను తెలపడానికి నామవాచకం చివర చేరతాయి. ఏంటండి ఇది? కర్తను తెలపటానికి నామవాచకం చివర చేరతాయి అన్నమాట ఈ డుమువులు అనేది. సో అందుకని దీన్ని ప్రథమా విభక్తి అంటాం. నెక్స్ట్ అలాగే ద్వితీయ విభక్తి, ఇది వచ్చేసి నిన్, నున్, లన్, కూర్చి, గురించి. ఇవి కర్మను తెలిపే పదం చివర చేరతాయి. ఇవి కర్మను తెలిపే పదం చివర చేరతాయి. ప్రథమా విభక్తి వచ్చేసి కర్తను తెలుపుతాయి, ద్వితీయ విభక్తి వచ్చేసి కర్మను తెలుపుతాయి. నెక్స్ట్ తృతీయ విభక్తి చేతంచేన్ తోడంతోన్. చేతంచేన్ తోడన్ తోన్. ఇవి హేతువు అనే వాటిని తెలిపే పదం చివర చేరతాయి. నెక్స్ట్ అలాగే చతుర్థి విభక్తి కొరకున్ కై. ఇవి సంప్రదానం చివర చేరతాయి. ఒకరు ఒకదానిని మరొకరికిస్తే పుచ్చుకునేవాడిని సంప్రదానం అంటారు. పుచ్చుకునేవాడిని సంప్రదానం అంటారు. చతుర్థి విభక్తి కొరకున్ కై. నెక్స్ట్ పంచమి విభక్తి వలనన్, కంటెన్, పట్టి. ఇవి అపాదానాన్ని తెలిపే పదాల చివర చేరతాయి. ఒకటి మరొక దాని నుండి వేరుపడడం, భయం, జుగుప్స వంటివి దేనివల్ల జరుగుతాయో దానిని అపాదానం అంటారు. అటువంటి వాటికి పంచమీ విభక్తి ఉపయోగిస్తారు. వలనన్, కంటెన్, పట్టి. నెక్స్ట్ షష్ఠీ విభక్తి కిన్, కున్, యొక్క, లోన్, లోపల. ఇవి సంబంధాన్ని తెలపడానికి పరం చివర చేరతాయి.
రవి యొక్క పుస్తకం, యొక్క ఇలాగా పుస్తకం ఎవరిది? రవిది. సో రిలేషన్ తెలిపేదన్నమాట. సప్తమి విభక్తి అందున్ నన్. ఇది అధికరణాన్ని తెలిపే పదం చివర చేరతాయి. నెక్స్ట్ లాస్ట్ది వచ్చేసి సంబోధనా ప్రథమా విభక్తి. ఓ, ఓయి, ఓరి, ఓసి ఇలాంటి పదాలన్నమాట. ఎవరిని పిలుస్తున్నామో ఆ పదం ముందు మొదటి నాలుగు ఏదో ఒకటి ఏకవచనంలో చేరుతుంది. ఐదవ ఐదవది అంటే ఇది అరి, ఈ నాలుగు ఏకవచనంలో చేరుతుంది. ఈ ఐదవది బహువచనంలో చేరుతుంది. బహువచనంలో పదం చివర చేరుతుందన్నమాట. ఇది విభక్తుల గురించి. మనం వీటన్నిటిని ఒక ఆర్డర్లో పెట్టుకుని రాసుకుని చదువుకున్నట్లయితే మనకి బాగా ఉపయోగం అన్నమాట. అది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అలాగే టెట్లో మనకి ఎలా అడుగుతారు అనేది కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. డుమువులు అనేది ప్రథమా విభక్తి, నిన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయా విభక్తి, చేతంచేన్ తోడంతోన్ తృతీయా విభక్తి, కొరకున్కై చతుర్థి విభక్తి, వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి, కిన్ కున్ యొక్క లోన్ లోపల షష్ఠి విభక్తి, అందున్నన్ సప్తమి విభక్తి, ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమా విభక్తి. ఇవి ఇలా డైరెక్ట్గా అడగరు, సెంటెన్స్ రూపంలో ఇస్తారనమాట. కుమార్ యొక్క పుస్తకము కింది పడిపోయినది అని అడుగుతారు. అప్పుడు ఇక్కడ మనం యొక్క అని వచ్చింది కాబట్టి షష్ఠి విభక్తి అని అలా గుర్తుపట్టాలన్నమాట. ఈ పుస్తకమునందు మంచి విషయ సూచిక ఉన్నది, నందు వచ్చింది కాబట్టి సప్తమి విభక్తి. అలాగే రవిచే ఈ పాలు తే తీసుకురాబడ్డాయి, చే చేతన్ చేన్ తృతీయ విభక్తి, ఇలా ఉంటాయన్నమాట. మనకి సెంటెన్స్ రూపంలో ఇచ్చి మధ్యలో అండర్లైన్ చేసి ఇది ఏ విభక్తి అని అడుగుతారు. అండర్లైన్ చేయకుండా కూడా ఏ విభక్తి దీనిలో ఉంది అని ఇట్లా అడుగుతారనమాట. సో ఇది విభక్తుల గురించి.